శుక్రవారం రోజున హుస్నాబాద్ పట్టణంలోని ఎల్లమ్మ గుడి ఆవరణలో ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ పై సయ్యద్ రఫీ చేసిన భూ కబ్జా ఆరోపణలను తీవ్రంగా ఖండించారు. సిద్దిపేట జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ కేడం లింగమూర్తి మాట్లాడుతూ సయ్యద్ రఫీ తండ్రి అఫ్సర్కు ఇద్దరు అన్నలు, మొత్తంగా ముగ్గురు అన్నదమ్ములు కలిసి సర్వే నంబరు రెండు వందల అరవై నాలుగులో ఉన్న నాలుగు ఎకరాల ఎనిమిది గుంటల భూమిని ఒక ఎకరం పదహారు గుంటల భూమి చొప్పున పంచుకున్నారు. ఈ భూమిలో కొంత భాగం అమ్ముకున్నారు. కొంత భూమిలో పూల చెట్లు, ఫామ్ హౌస్ ఉన్నది. ఈ భూమిలో కొంత భూమిని పొన్నం ప్రభాకర్ కబ్జా చేశారని ఆరోపించడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని అన్నారు. సర్వే నంబర్ రెండు వందల అరవై ఐదులోనున్న నాలుగు ఎకరాలు నాలుగు గుంటలు ఎల్లమ్మ గుడికి సంబంధించినది. ఈ భూమిలో రోడ్లున్నాయి, గుడి ఉన్నది. ఈ గుడికి ఉత్తరాన పద్మశాలీలకు సంబంధించిన మార్కండేయ గుడి ఉన్నది. సయ్యద్ రఫీ పద్మశాలీలు ఎల్లమ్మ గుడి అధికారులు ఆరోపిస్తున్న భూమిపై కోర్టుకి వెళ్లి ఉన్నారు. కోర్టు పరిధిలో ఉన్నందున ఆరోపణలు చేయకూడదు. కానీ సయ్యద్ రఫీ హైదరాబాద్లో ప్రెస్ మీట్ పెట్టి తప్పుడు ఆరోపణలు చేయడం మానుకోవాలన్నారు. జేఏసీ నాయకులు మేకల వీరన్న యాదవ్ మాట్లాడుతూ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ తన నియోజకవర్గంలోని ఈ సమస్యను పరిష్కారం కోసం ప్రయత్నం చేస్తే మంత్రిపైన ఆరోపణలు చేయడం సరికాదన్నారు. నిజ నిజాలను నిగ్గు తేల్చుకోవాలంటే హుస్నాబాద్ ప్రజల ముందుకొచ్చి భూమి కొలతలు వేసి నిరూపించుకోవాలి. తప్పుడు ఆరోపణలు చేయవద్దని హెచ్చరిస్తున్నాం. ఈ ప్రెస్ మీట్లో ఎల్లమ్మ గుడి మాజీ అధ్యక్షులు పూదరి లక్ష్మీనారాయణ, కాంగ్రెస్ సీనియర్ నాయకులు పూదరి శ్రీనివాస్, పెరుమండ్ల నర్సగౌడ్, పూదరి నరేష్, పూదరి సతీ తదితరులు పాల్గొన్నారు.
రెండు వందల అరవై నాలుగు సర్వే నంబర్, రెండు వందల అరవై ఐదు సర్వే నంబర్ ఎల్లమ్మ టెంపుల్ జాగా, అటు ముగ్గురు అన్నదమ్ముల జాగా, ఈ రెండు సరిహద్దుల విషయంలో మరి కోర్టులు వేసిన వ్యక్తే అఫ్సర్ సాబ్, వాళ్ళ కొడుకు రఫీ సాబ్ హైదరాబాద్లో పేపర్ స్టేట్మెంట్లు ఇచ్చుడు, వాయిస్ రికార్డులు మాట్లాడి ఈ ఏరియాలో బాగా అన్నీ వాట్సాప్లలో పెట్టి ట్రోల్ చేస్తూ ఉన్నారు. కాబట్టి తప్పనిసరి పరిస్థితులలో ఈ వివరాలు మీ దృష్టికి, వాళ్ళ దృష్టికి కూడా, రఫీ సాబ్ దృష్టికి కూడా తీసుకురావాలి, వాళ్ళ స్నేహితుల దృష్టికి కూడా తీసుకురావాలి. వారిని సమర్థించి ఒప్పుకునే వాళ్ళకు కూడా తెలవాలనే ఉద్దేశంతోనే ఇది మాట్లాడే ప్రయత్నం చేస్తాను. ఇది వాస్తవం. రెండు వందల అరవై ఐదు సర్వే నంబర్ ఎల్లమ్మ టెంపుల్ జాగా, నాలుగు ఎకరాలు నాలుగు గుంటలు. ఈ ఎల్లమ్మ టెంపుల్ పన్నెండు వందల అరవై తొమ్మిదవ సంవత్సరంలో చరిత్ర ప్రకారం దీని నిర్మాణం జరిగింది. ఏడు వందల యాభై ఆరు సంవత్సరాలు అవుతాం. ఈ టెంపుల్కు నాలుగు ఎకరాల నాలుగు గుంటల భూమి ఉంటుంది. సర్వే నెంబర్ రెండు వందల అరవై ఐదు. ఈ రెండు వందల అరవై ఐదు సర్వే నెంబర్ సర్వే నెంబర్లో నాలుగు ఎకరాల నాలుగు గుంటల జాగను బొప్పరాజు లక్ష్మీకాంతరావు, హుస్నాబాద్కు పద్నాలుగు సంవత్సరాల సర్పంచ్, ఐదు సంవత్సరాల సమితి ప్రెసిడెంట్, మూడు సార్లు ఎమ్మెల్యే, వారి జాగాను కొన్నారు. అప్పుడు అఫ్జల్ సాబ్, ఈ అఫ్సర్ సాబ్ వాళ్ళ తండ్రి దగ్గర గ్రామ పంచాయతీ ద్వారా, అయ్యాల గ్రామ పంచాయతీ తీర్మానాలు కూడా ఉన్నాయి. హుస్నాబాద్లో చాలామందికి మన తండ్రి అంత వయసు వాళ్ళకి చాలామందికి తెలుసు.
అయినా దీని పక్కన రెండు వందల అరవై నాలుగు సర్వే నెంబర్ ఉంటుంది. దాంట్లో నాలుగు ఎకరాల నా ఎనిమిది గుంటల జాగ ఉంటుంది. ఈ నాలుగు ఎకరాల ఎనిమిది గుంటల జాగల ముఖ్యంగా నాలుగు ఎకరాల ఎనిమిది గుంటల జాగల నవాబ్ సాబ్, సర్దార్ సాబ్, అఫ్సర్ సాబ్ ఒక్కొక్కలకు ఒక ఎకరా పదహారు గుంటల జాగ ఉంటుంది. మూడు ఎకరాలకు మూడు అయితే మూడు పదహారులు నలభై ఎనిమిది అవుతాయి. అంటే నాలుగు ఎకరాల ఎనిమిది గుంటల జాగ అట్లా కూడా నిండుతుంది. మరి ఇప్పుడు అఫ్సర్ సాబ్కు ఆర్మీ గార్డెన్ ఉంది. అప్పుడు ముందు కట్టుకున్న ఏదైతే వ్యవసాయానికి సంబంధించిన ఫామ్ హౌస్ ఉంది. తర్వాత ఖాళీ స్థలం ఉంది. ఆయన పక్కపట్టి అమ్ముకున్నటువంటి వీరన్న నాయకు వాళ్ళకి సంబంధించిన ఖాళీ స్థలాలు ఉన్నాయి. అవన్నీ రిజిస్ట్రేషన్స్ ఉన్నాయి. వాళ్ళు అక్కడ ఇళ్ళ నిర్మాణాలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా ఆ రిజిస్ట్రేషన్ పానీ ప్రకారంగా వచ్చి అక్కడ నంబర్ వేసి ఇక్కడ దీని పక్కపొంటి రిజిస్ట్రేషన్ చేసుకొని నాకు ముప్పై ఆరు గుంటల జాగా ఉంటుంది, ఎల్లమ్మ టెంపుల్ జాగాల నాకు ముప్పై మూడు ఫీట్ల జాగా వస్తుంది అనేటువంటి కోర్టుల కేసు వేసాడు. ఎప్పుడైనా కొడుకు పేరు మీద భూమి రిజిస్ట్రేషన్ అయితే కొడుకు పేరు మీదనే జా మీరు కేసు వేయాలి. కొడుకు పేరు మీద నువ్వు జీపీ తీసుకొని నువ్వు కేసు వేసి ఇవాళ ఎవరో తప్పుతో పట్టిద్దామని ప్రయత్నం చేస్తారు. దీనికి హైదరాబాద్లో ఉన్నటువంటి ఎలక్ట్రానిక్ మీడియాను, ప్రింట్ మీడియాను, మీ పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ను మంత్రి గారి దగ్గరికి పోయి, దేవాదాయ శాఖ మంత్రి దగ్గరికి పోయి, మీరు కమిషనర్ దగ్గర పోయి మీరు ఏదో అన్యాయం జరిగిందని మాట్లాడుతున్నారు. అన్యాయం జరిగిందని మాట్లాడితే ఏం అన్యాయం జరిగిందో ఇక్కడికి వచ్చి చూడుర్రి. నేను అనవసరంగా మన హుస్నాబాద్ ఎమ్మెల్యే పొన్నం ప్రభాకర్ అన్న, రాష్ట్ర మంత్రి, బీసీ సంక్షేమ శాఖ మంత్రి, రోడ్డు రవాణా శాఖ మంత్రి ప్రభాకర్ అన్న మీద నిందలేస్తా ఉన్నారు. దీనికి ప్రభాకర్ అన్నకి ఏం సంబంధం ఉన్నది? వాస్తవంగా చెప్పాలంటే తన ఏరియాలో ఉన్న దేవాలయాలకు సంబంధించిన నిర్మాణాలు జరుగుతున్నాయంటే చేసుకోరన్నారు. ఒక్క అట్లే ఉంటే ఇలా కొత్తకొండలో కూడా చాలా నిర్మాణాలు జరుగుతున్నాయి జరుగుతున్నాయి మీద గుట్ట మీద కూడా రోడ్ ఎత్తారు. ఇది ఏదైనా గౌడ క్యాస్ట్ ఫీలింగ్ తీసుకున్నారంటే అక్కడ ఏమైనా క్యాస్ట్ ఫీలింగ్ కూడా అది. మరి సిద్ధేశ్వర దేవాలయంలో కూడా చాలా డెవలప్ నడుస్తుంది. అలా పొట్లపల్లిలో కూడా చాలా డెవలప్ డెవలప్ నడుస్తుంది. ఇట్లా బటగాల్సి మీదేసినట్టు అనవసరంగా ఆరోపణలు చేసుడు, ఇది ముఖ్యమంత్రి నిర్ణయం తీసుకోవాలన్నాడు, తెలంగాణ ఉద్యమకారులకు అన్యాయం జరుగుతుంది అన్నాడు. ఏం అన్యాయం జరుగుతుంది? ఏమైనా భూమి దాక్కున్నదా? ఇలా మీరు రండి, మీరు మళ్ళీ సర్వే చేపియండి. అది రాష్ట్రంలో జిల్లాలో ఉన్నటువంటి ఉన్నతాధికారులను తప్పుతో పట్టించుడు, మళ్ళీ మీరే స్టేట్మెంట్లు ఇచ్చుడు, మీకుండే భూమి మళ్ళీ మీకు ఉంచుకునుడు, తర్వాత మళ్ళా రిజిస్ట్రేషన్ చేసినటువంటి మీ భూముల మీదనే మీరు ఉంచుకొని ఇలా ఎల్లమ్మ దేవాలయానికి ముందుకొచ్చే జాగాలకు మాకు ముప్పై మూడు ఫీట్లు వస్తుంది, యాభై ఫీట్లు వస్తుంది, ఇంకా ముప్పై ఐదు గుంటల భూమి మాకే ఉంటుందంటే ముప్పై ఐదు గుంటల భూమి ఎల్లమ్మ టెంపుల్ నాలుగు ఎకరాలు నాలుగు గుంటల జాగానే ఎక్కువ ఉంటే మీరే కాదు ఎవరైనా తీసుకోరు. ఇళ్ళకెళ్ళి రోడ్లు పోయినాయి, ఆ రోడ్ల పోగా ఆ రోడ్లు అప్పుడు ఎంత ఉండే, టెంపుల్ జాగా ఎంత ఉండే, అవన్నీ క్లియర్గా చూసుకోవచ్చు కదా. భూమి ఏమన్నా యాప చెట్ట మర్రి చెట్ట కొట్టి దాన్ని ఏమన్నా చిన్న ముక్కలు చేసి లే తెలవకుండా దాచేయడానికి ఇది భూమి కదా, అది కొలుసుకోవచ్చు. ఆ రెండు వందల అరవై నాలుగు కొలవచ్చు, రెండు వందల అరవై ఐదు కొలవచ్చు. వట్టిగా ప్రజలకు ఒక ఉద్రేకం వచ్చినట్టు మాట్లాడు స్టేట్మెంట్లు చూడు కొద్దిగా కరెక్ట్ కాదని తెలియజేస్తూ మీ అందరు కూడా కోర్టు పరిధిలో ఉన్న విషయాలను మనం ఉద్రేకపరచొద్దని, మనం అంతా కోర్టుకు ప్రభుత్వాన్ని సహకరించాలని తెలియజేస్తూ.
మన హుస్నాబాద్ నియోజకవర్గ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారి మీద బురదలడం అనేది ఇది కావాలని చేస్తున్న ఒక కుట్రగా భావిస్తున్నాం మేము. మీకు ఆధారాలు ఉంటే వచ్చి ఫీల్డ్ మీదకి వచ్చి నిరూపించాలి. అదేవిధంగా ఇది ఇంతకుముందు మిత్రుడు లింగమూర్తి గారు అన్నట్లుగా ఇది కోర్టులో ఉన్నది కాబట్టి కేవలం ఇది కౌంటర్ ప్రెస్ మీట్ లాగానే, కౌంటర్ ప్రెస్ మీట్కి ఎన్కౌంటర్ ఎన్ అంటే ప్రెస్ మీట్ ప్రతివాద ప్రెస్ మీట్ లాగానే మీరు భావించుకోవాలి. నిజంగా నాలుగు వందల రెండు వందల అరవై నాలుగు సర్వే నెంబర్ లోపల నాలుగు ఎకరాల ఎనిమిది గుంటలు, అంటే ఒక్కొక్కరికి ముగ్గురు అన్నదమ్ములు కాబట్టి ఒక్కొక్కరికి పదహారు గుంటలు. అంటే ఈయనకు ఆల్రెడీ ఎకరా పదహారు గుంటలు అక్కడ ఉన్నది ఉన్నది అంటే ఆయన వారసత్వంగా వచ్చిన భూమి, ఆయనకేం ఇబ్బంది లేదు. తర్వాత ఇక్కడ రెండు వందల అరవై ఐదు సర్వే నెంబర్ లోపల ఎల్లమ్మ గుడికి నాలుగు ఎకరాలు నాలుగు గుంటలు, అంటే ఇంతకుముందు రోడ్లు అవన్నీ తీసేసి మొత్తం కలుపుకొని నాలుగు ఎకరాలు నాలుగు గుంటలు, దీన్ని కొలుసుకోవచ్చు మనం ఫీల్డ్ మీద. మరి ఇట్లా ఎటువంటి ఆధారాలు లేకుండానే కేవలం అంటే ఏదో కావాలని బురద జల్లాలని నిందలు వేయడం అనేది ఇది పద్ధతి కాదు. ఇప్పటికైనా మేము మరి హెచ్చరిస్తున్నాం, ఇది పద్ధతి కాదు. నీకు ఆధారాలు ఉంటే తీసుకొచ్చి ఇక్కడ హుస్నాబాద్ సమాజం ఉన్నది, అప్పటి నుంచి ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు, మరి దాన్ని నువ్వు నిరూపించుకోవాలి. లేకపోతే మాత్రం ఇట్లా మంత్రి గారి మీద కనుక బురద జల్లే ప్రయత్నం చేస్తే రాక రాక మనకు ఒక మంత్రి పదవి వస్తే ఆ మంత్రి పదవి మీద బురద జల్లడం అంటే మరి మనకు రాచరిక గుర్తులు వస్తున్నాయి. మనకు దొరలు దొరలు ఏ విధంగానైతే మనలా మరి కొంచెం తెల్లబట్ట కడితే మనల్ని రానియలేదో ఆ పరిస్థితులు మనకు గుర్తుకొస్తున్నాయి. మరి అట్లా చేయించు అట్లా చేయొద్దని హెచ్చరిస్తూ నువ్వు వచ్చి ఫీల్డ్ మీదకి వచ్చి నువ్వు నిరూపించుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాను.